ఉత్తరప్రదేశ్లో ఓ వివాహ వేడుకలో అనుకోని ఘటన జరిగింది. వధువు మండపంలో వరుడిని చూసి పెళ్లికి నిరాకరించింది. దాంతో గందరగోళం చెలరేగింది. ముందుగా చూపించిన వ్యక్తితో కాకుండా వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోమని బలవంత పెడుతున్నారని వధువు ఆరోపించింది. సరిగ్గా దండలు మార్చుకునే సమయంలో వేదికపై వధువు పెళ్లికి నిరాకరించడంతో గొడవ మొదలైంది. అమ్మాయి తరపు వారు వరుడిని, అతడితో వచ్చిన వారిని బంధించారు. గంటల తరబడి చర్చలు జరిగినప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాలేదు. పెళ్లి ఆగిపోయింది. శుక్రవారం సాయంత్రం భడోహీలోని ఓ గ్రామానికి ఓ వివాహ ఊరేగింపొచ్చింది. ఊరేగింపుకు అమ్మాయి తరపు వారు ఘన స్వాగతం పలికారు. దాని తర్వాత పెళ్లి వారికి అల్పాహారం ఇచ్చారు. అల్పాహారం తర్వాత కొద్దిసేపటికే జయమాల వేడుక ప్రారంభమైంది. వరుడు తన స్నేహితులతో కలిసి వేదికపై కూర్చున్నాడు. కొద్దిసేపటి తర్వాత వధువు కూడా వేదికకు చేరుకుంది. ఆ సమయంలో వరుడిని చూసి ఆమె షాక్ అయింది. అతను పెళ్లికొడుకు కాదంటూ ఆమె ఆరోపించింది. కొంతమంది వధువును ఒప్పించడానికి ప్రయత్నించారు, కానీ ఆమె ఎవరి మాట వినలేదు. అతడిని పెళ్లి చేసుకోవడానికి నిరాకరించింది. దీంతో ఇరు కుటుంబాల మధ్య గొడవ జరిగింది. విషయం వెలుగులోకి వచ్చిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించి వేశారు.